కాకి యూనిఫాంలో కర్కసత్వమే కాదు ఆపద వస్తే ఆదుకునే మనస్తత్వం కూడా ఉంటుంది ఇలాంటి ఘటనలు గతంలో చాలా చూశారు కొందరు పోలీసులు ఆపదలో ఉన్నవారిని ఆదుకున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా అయ్యాయి ఫ్రెండ్లీ పోలీసుగా ఉంటూనే రౌడీలు పోకరీలు పట్ల కఠినంగా వ్యవహరిస్తారు పోలీసులు అయితే ఇక్కడ మాత్రం ఈ పోలీసులు చేసిన పనికి సెల్యూట్ కొట్టక తప్పదు తమలోనే మంచి అనే నాలుగో సింహమే ఇది అంటూ నిరూపించారు ఆ పోలీసులు జగిత్యాల జిల్లా బుగ్గారం ప్రధాన రోడ్డు పూర్తిగా గుంతలమయమైంది దీనికి తోడు ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు రోడ్డుపై ప్రయాణించడమే కాదు నడవడానికి కూడా కష్టంగా ఉంది దీంతో అటువైపు వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు అయితే ఆ పరిస్థితిని ఎస్ఐ మాడ శ్రీధర్ రెడ్డి గమనించారు అందరిలా గమనించి మనకెందుకులే అనుకొని సైలెంట్గా ఉండలేదు ఆయన అయినా వృత్తి ధర్మంలోనే ఉంది ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యం అందుకే వెంటనే ట్రాక్టర్ల సాయంతో తన సొంత డబ్బులతో అప్పటికప్పుడు కంకర చిప్స్ డస్ట్ తెప్పించి పని మొదలు పెట్టేశారు గుంతలను పూడ్చేందుకు ఎస్ఐ శ్రీధర్ రెడ్డి నడుం బిగించారు కాసేపు లాఠీని పక్కకు పెట్టి పార పలుగు పట్టుకున్నారు రోడ్డుకు ఇరువైపులా ట్రాక్టర్లు తెచ్చిపోసిన మట్టిని గుంతల్లోకి నెడుతూ రోడ్లను చదును చేశారు ఇక ఎస్ఐఏ పని చేస్తుంటే తలా ఓ చెయ్యేసిన తోటి పోలీసులు గుంతలను పూర్తిగా పూడ్చివేశారు ప్రస్తుతం పోలీసులు చేసిన ఈ పనిపై ఉన్నతాధికారులు అభినందిస్తున్నారు నిజమైన పోలీసులు అనిపించుకున్నారంటూ పొగడుతులతో ఉంచెత్తుతున్నారు పోలీసులు చేసిన పనికి అటు స్థానికులు ఇటు వాహనదారులు సెల్యూట్ చేస్తున్నారు మంచిగా లేని రోడ్ల వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని రోడ్లు పూడ్చి ఎందరో ప్రాణాలను కాపాడారంటూ సలాం కొడుతున్నారు